అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు ఈ క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు. చాలు. ఇక్కడ పౌలు ఏం చెప్తున్నాడంటే ఎఫెసీ సంఘానికి రాస్తూ, మునుపట ఈ ఎఫెసీ సంఘం వారు దూరంగా ఉన్నారట. మునుపు మీరు దూరస్తులు, అయితే ఇప్పుడు క్రీస్తు రక్తం వలన, ఎవరి వలన సమీపస్తులయ్యారట? క్రీస్తు రక్తం. ఇంతకీ ఎవరు ఆ దూరస్తులు? ఎవరిని ఉద్దేశించి పౌలు ఇక్కడ అంటున్నాడంటే మనందరం. ఎందుకు శరీర విషయంలో అన్యజనులు అన్నాడంటే, శరీరమందు చేతితో చేయబడిన సున్నతి గల వారు అనబడిన, శరీరమందు సున్నతి చేయబడిన వారు ఎవరు? జాగ్రత్తగా వినాలి, ఇది చాలా పెద్ద మాట. యూదులు అన్నమాట. యూదులు ఎవరు? వారు సున్నతి చేయబడినటువంటి వారు. అంటే సున్నతి అంటే మనందరికి చాలామందికి తెలుసు, పిల్లలకు తెలియకపోవచ్చు. సున్నతి అనేది కంపల్సరీ యూదులకి, ఇప్పుడు ముస్లిమ్స్ కూడా చేస్తారు. సో శరీరమందు సున్నతి చేయబడిన వారు, సున్నతి గల వారు అనబడిన వారి చేత మేము సున్నతి చేయించుకున్న వాళ్ళం మేము అని అనుకున్న వారు, సున్నతి లేని వారైనటువంటి మీరు అంటే మనం, అంటే వారు శరీరమందు సున్నతి చేయబడ్డారు, మనకు శరీరమందు సున్నతి లేదు. కాబట్టి మీరు పరాయి వాళ్ళు, మీరు దూరస్తులు, మీరు దేవునికి సంబంధించిన వారు కాదు. మేము దేవుని యొక్క వడంబడికలో ఉన్నటువంటి వారం, మేము దేవుని యొక్క చిత్తంలో ఉన్నటువంటి వారం, మేము దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా బ్రతుకుతున్నటువంటి వారము. మీరు వేరు, మేము వేరు. మీరు ఒక విధంగా అంటరాని వాళ్ళు. ఎవరు? అన్యులు, అంటే సున్నతి లేనివారు. ఏ విధంగా అంటే ఆ కాలమందు ఇశ్రాయేలుతో సహా పౌరులు కాదు వీళ్ళు, పౌరసత్వం కూడా లేనటువంటి వారు వీళ్ళు. ఎవరు? అన్యజనులు, క్రీస్తుని ఎరగనటువంటి వారు, దేవుణ్ణి తెలుసుకున్నటువంటి వారు. మీరంతా కూడా సహ పౌరులు కా కాక పరదేశులుగా. ఇక్కడ అంటాడు వాగ్దాన నిబంధన లేని ప్రజలు. ఎందుకు? వాగ్దానాలన్నీ దేవుడు యూదులకు ఇచ్చాడు, అందుకే మీరు వాగ్దాన పుత్రులు అంటాడు. మనందరం ఏంటి? వాగ్దానము లేనటువంటి పరజనులం మనం.
ఇక్కడ మనం అంటున్నా, ఇక్కడ పౌలు రాసేది ఎఫెసీ సంఘానికి, అంటే ఎఫెసీ పట్టణానికి, అంటే ఎఫెసీ ప్రజలకి, ఎఫెసీ పౌరసత్వంలో ఉన్న వాళ్ళందరికీ, వాళ్ళంతా అన్యులు. వాళ్ళతో అంటున్నాడు, మీరు పరదేశులు, మీరు పరజనులు, నిరీక్షణ లేని వారు, లోకమందు నిర్దేవులై ఉన్నటువంటి మీరు, క్రీస్తుకు దూరస్తులైనటువంటి మీరు, మీరు జ్ఞాపకం చేసుకోండి, యేసునందు క్రీస్తు రక్తముగా వలన సమీపస్తులయ్యారు. ఇక దూరస్తులు కాదు మీరు, మీరు దూరస్తులు కాదు. ఈ ఎఫెసీలు ఎవరండి? ఎందుకు ఇంత మాట అంటున్నాడు అంటే, ఎఫెసీలు అన్యులు. ఎవరు, ఏ విధంగా అన్యులు అంటే, వీళ్ళు ఆర్తమీ దేవిని పూజించేటువంటి వారు. ఎఫెసీ వాళ్ళు ఎవరు? ఒక దేవత వారికి, భూలోకంలో కాదు లోకమంతా కూడా పూజిస్తున్నటువంటి రోజులవి. ఇక్కడ పౌలు లేకపోతే పేతురు యోహాన్లు తిరుగుతున్నారు అన్ని చోట్ల, యేసుక్రీస్తు గురించి ప్రకటిస్తున్నారు, యేసు మరణం గురించి ప్రకటిస్తున్నారు, యేసు సిలువ గురించి ప్రకటిస్తున్నారు, యేసు పునరుద్ధానం గురించి ప్రకటిస్తున్నారు, యేసుక్రీస్తు ఆరోహణం గురించి ప్రకటిస్తున్నారు. ప్రజలంతా కూడా ఈ ఆర్తమీ దేవిని విడిచిపెట్టి ఆయన వైపుకు వెళ్ళిపోతారేమో, అదే ఆర్తమీ దేవి ద్వారా వస్తున్నటువంటి వ్యాపార సంబంధమైన లాభాలు కూడా మాకు పోతాయేమో, పౌలు మీద తిరగబట్టాన్ని కూడా మనం చూస్తాం. అటువంటి ఎఫెసీ సంఘానికి, ఎఫెసీ ప్రజల దగ్గరికి ఇవాళ క్రైస్తవులకి క్రైస్తవులు సువార్త చెప్పటం గొప్ప కాదు. క్రైస్తవులు వెళ్ళి క్రైస్తవేత్తరులకి సువార్త చెప్పటం గొప్ప. క్రీస్తుని ఎరగనటువంటి ప్రజల దగ్గరికి వెళ్ళి క్రీస్తు యొక్క గొప్పతనాన్ని చెప్పటం గొప్ప. When you love, you get love. That is psychology. నువ్వు ప్రేమిస్తే ప్రేమించబడతావు. దేవుని ప్రేమ అందరికీ ఉంటుంది ఇక్కడ. అందుకే అంటాడు, క్రీస్తు యొక్క రక్తము వలన ఇవాళ మీకు సున్నతితో పని లేదంటాడు. సున్నతి చేయబడిన వాడు యూదుడు, యూదుడు అనేవాడు మాత్రమే యూదుడా? సున్నతి చేయబడితేనే యూదుడా? అంటే యూదులు అనంలోనే ఒక ప్రత్యేకమైనటువంటి ఇది ఉందన్నమాట. ఎలాగ ఈ లోకంలో జ్యూస్ అంటే ఈ లేఖనాలన్నీ యూదుల వశం అని రాయబడి ఉంటుంది బైబిల్లో. ఇవన్నీ రాసింది కూడా యూదులే. వాళ్ళందరూ దైవావేశంతో రాశారు కాబట్టి, దేవుడు వారికి వాగ్దాన పుత్రులుగా ఎన్నుకున్నాడు కాబట్టి, దేవుడు వారికి వాగ్దాన దేశంనిచ్చారు కాబట్టి వాళ్ళు ప్రత్యేకించబడిన వారు అనేటువంటిది ఒక ఇది అన్నమాట. అందుకే జ్యూస్కి ఆ గొప్ప ఒకలాంటి ప్రైడ్ ఉంటుంది వాళ్ళకి.
కానీ యేసుక్రీస్తు వచ్చిన తర్వాత యూదులని కానీ అన్యజనులని కానీ లేదు. యేసుక్రీస్తు రక్తం వలన మనందరము కూడా సమీపస్తులయ్యాం. క్రీస్తు లేని వారుగా జీవించారు అంటే ఏంటి? Without blessings, without spiritual blessings. వీళ్ళందరూ ఎఫెసీ సంఘము లేక ఇవాళ క్రీస్తు లేకుండా జీవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా, are you living in this world, are you living in this world without Christ? That means without light, because Jesus is light. Without peace, because Jesus is peace. Without spirit, because Jesus is spirit. So దేవుడు లేకుండా ఈ లోకంలో క్రీస్తు లేని వారుగా, ఎఫెసీ సంఘం అదే, మీరు క్రీస్తు లేని వారుగా, దేవుడు లేని వారుగా మీరు బ్రతికారు. నిరీక్షణ లేని వారిగా, ప్రవచనాలు లేని వారిగా, ప్రవక్తలు లేని వారిగా, యాజకులు లేని వారిగా, క్రీస్తు లేని వారిలో ఎన్ని లేవో చూడండి. యేసు ఉంటే అన్నీ ఉన్నాయని అర్థం. కానీ ఇక్కడ వీళ్ళు మీరు క్రీస్తు లేని వారిగా అన్నప్పుడు క్రీస్తు లేకపోతే ఏమేమి ఉండవు? సంతోషం ఉండదు. క్రీస్తు లేకపోతే సమాధానం ఉండదు. క్రీస్తు లేకపోతే సేఫ్టీ ఉండదు. మనం ఎందుకండి బయటికి వెళ్ళేటప్పుడు ప్రార్థన చేసుకుంటాం? ఒక నిరీక్షణ, దేవా మాకు తోడుగా ఉండు.